జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ల్యాండు, శాండు, మైను, వైను దోపిడీకి గురవుతూ ఉంది. మైనింగ్ మాఫియా ఇష్టం వచ్చినట్టు రాజ్యం వెళ్తూ ఉంది. చిన్న వ్యాపారులను అణగదొక్కి మైనింగ్ మాఫియాను విస్తరించాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తాం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ప్రకృతి వనరులను యథేచ్ఛగా దోచుకుంటున్న సంగతి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ గ్రావెల్ దగ్గర నుంచి లాటరైట్, బాక్సైట్, ఇసుక, చివరికి మట్టిని కూడా వదలకుండా ప్రకృతి సంపదను దోచేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఇవాళ గనుల్ని కేంద్రీకృతం చెయ్యాలి, మైనింగ్ మాఫియాని కేంద్రీకృతం చెయ్యాలనే ఒక ఆలోచనతో జీవో నెంబర్ 65 ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విడుదల చేసింది. దీనివల్ల భవన నిర్మాణ రంగం తీవ్రమైన ప్రభావం చూపే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే ఇసుక దొరక్క ఈరోజు రాష్ట్రంలో భవన నిర్మాణ రంగం కుదేలైపోతే ఇవాళ జీవో నెంబర్ 65 వల్ల కంకర దొరకని పరిస్థితి ఏర్పడి భవన నిర్మాణ రంగం పైన మరో విద్యుద్ఘాతం పడబోతా ఉంది. ఈ నేపథ్యంలో Telugu Desam పార్టీ డిమాండ్ చేసేది ఒకటి, జీవో నెంబర్ 65ని తక్షణమే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ అధికార పార్టీ మైనింగ్ మాఫియా ఏ విధంగా తయారైందో ఒక్క ప్రకాశం జిల్లాలో సంఘటన చూస్తే అర్థమవుతూ ఉంది. నెలకి 25 కోట్ల రూపాయలు, తద్వారా సంవత్సరానికి 300 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయానికి వైసీపీ నాయకులు గండికొడతా ఉన్నారు. బాపట్ల ఎంపీ నందిగం సురేష్ ఆగడాలు మనం ప్రత్యక్షంగా ఒక సీఐని బెదిరించిన సంఘటనలో మనం చూసాం. ఈ ఆగడాలను అరికడితే ప్రభుత్వానికి ఆదాయం చేకూరుతుంది. తద్వారా 5 లక్షల మంది కార్మికులు పని దొరికే, ఉపాధి దొరికే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మేము నేరుగా డిమాండ్ చేసేది ఒకటే, జీవో నెంబర్ 65ని తక్షణమే విత్డ్రా చేయండి, మైనింగ్ మాఫియాని అరికట్టండి, ఈ రాష్ట్రాన్ని రక్షించండి మైనింగ్ మాఫియా నుంచి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం.